యేసు పరిశుద్ధ నామకే వందనాలండి. మన యొక్క జీవితంలో మనము దేవుని యందు యథార్థతను కలిగి జీవించాలండి. ఒకప్పుడు మనం ఎలాంటి జీవితాన్ని జీవించినప్పటికీ ఎప్పుడైతే క్రీస్తుని తెలుసుకుంటామో మన యొక్క జీవితంలో మరి క్రీస్తును అనుసరించి నడుచుకోవాల్సిన వారమై ఉన్నాము. మరి దేవుణ్ణి అనుసరించి మనం ఎప్పుడైతే నడుస్తామో మన యొక్క జీవితాలు ఏం చేయబడతాయండి? మరి దేవుని సన్నిధానంలో మరి నిత్యము ఆనందింపబడతాయంట. మనం దేవునికి విధేయతను చూపించి మనం నడుచుకోవాలి. ఒకప్పుడు దుర్మార్గమైన జీవితాన్ని జీవించినా కూడా, మరి ఎంత దుర్మార్గమైన జీవితాన్ని జీవించినా కూడా దేవుని సన్నిధానంలో మోకరించి దేవ నా పాపములు క్షమించు అని దేవుని అందు పశ్చాత్తాపడినప్పుడు ఆయన మన పాపలను క్షమించి మన నీతిమంతులుగా చేస్తాడు. కాబట్టి మనం మన యొక్క పాత జీవితాన్ని విడిచి నూతన జీవితాన్ని మరి ప్రారంభించడానికి దేవుని పరిశుద్ధమైన వాక్యము మన అందరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.